Welcome to Kirak T V, నేను మీ Srinivas Reddy. Bigg Boss eight season ఎయిట్లో కూడా ఈరోజు ఏం జరిగింది, నామినేషన్ల పర్వం అసలు చెత్త చెత్తగా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి, ఎవరు ఎవరిని ఏమేమి నామినేషన్ చేస్తే అసలు బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగింది అనేది కూడా మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక బిగ్ బాస్ అభిమానులు అయితే తప్పనిసరిగా బిగ్ బాస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మేము ముందుకు తీసుకొస్తాను మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్తో ఫేమ్ అయినటువంటి యష్మి గౌడ్ బిగ్ బాస్ హౌస్లో చాలా పాజిటివ్గా అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసింది. అయితే సీరియల్స్లో చేసింది నెగిటివ్ రోల్స్ ఎక్కువైనప్పటికీ సరే ఇక్కడ యష్మి చాలా బాగా ఆడుతుందని చాలామంది ఆడియన్స్ కావచ్చు, అంటే ఫ్యాన్స్ కూడా బాగా చక్కగా ఆడుతుందనేసి అందరూ అనుకున్నారు. అయితే బుల్లి తెర ఆడియన్స్ కూడా ఇవి బాగా ఆడుతుంది, ఆమెను అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు కదా. అదే సీరియల్లో ఒక క్యారెక్టర్ నెగిటివ్ రోల్స్ అయినా వాళ్ళు రియల్ లైఫ్లో అలా ఉండాలని ఏమి ఉండదు. కాకపోతే బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా అలాగే అనుకున్నారు. అందులో రెండవది కరెక్ట్ అయినప్పుడు కూడా ఆమె యొక్క ఆట తీరు కావచ్చు, మాట తీరు కావచ్చు, ఆడియన్స్కి పెద్ద షాక్ ఇస్తుందని యష్మి అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మొదటి వారం గత సీజన్లో మనం కనుక చూసినట్లయితే, అంటే బిగ్ బాస్ సెవెన్ సీజన్ సెవెన్లో కనుక మనం చూసినట్లయితే సేమ్ శోభా శెట్టి కూడా ఇక్కడ ఇదే విధంగా బిహేవ్ చేసింది. అంటే శోభా శెట్టిని కూడా గుర్తు చేసింది ఇక్కడ యష్మి అని చెప్పుకోవచ్చు. రెండు వారాల్లో మిగిలినటువంటి కంటెస్టెంట్ అందరికి కూడా నరకం ఒక స్మైలింగ్ రాయించిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే నరకానికి కూడా ఒక స్మైలింగే కాదు, ఫీలింగ్ కూడా రాయించిందని చెప్పుకోవచ్చు. అంటే తను చీఫ్ అయిన తర్వాత, అంటే గతంలో కెప్టెన్సీ ఉండేది, కాకపోతే ఈసారి చీఫ్గా చేశారు కాబట్టి తను చీఫ్ అయిన తర్వాత గర్వంతో ఇష్టం వచ్చినట్టుగా తన బిహేవియర్ అయితే మనకు కనిపించింది. ఇక దీనికి యష్మి టీం కూడా చాలా దానికి తగ్గట్టుగానే తానా అంటే తందానా అనేసి కూడా అనిందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా యష్మి బిహేవియర్ చూసినటువంటి ఆడియన్స్ ఎలిమినేట్ చేయండి Nagarjuna గారు అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా గట్టిగానే డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఏంటంటే యష్మి నామినేషన్లో ఓటేసి పంపిద్దామనుకున్నటువంటి కంటెస్టెంట్లు గత రెండు వారాలుగా బిగ్ బాస్ దయ వల్ల కూడా ఈ అవకాశం అయితే దొరకలేదు. కానీ మూడో వారం మాత్రం యష్మి బుక్ అయ్యిందనేసి కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎక్కువ నామినేషన్తో యష్మి కూడా ఉందా లేదా అనేది కనుక చూసినట్లయితే ఈ వారం నామినేషన్లో యష్మికి అత్యధిక ఓట్లు పడ్డాయనేసి కూడా ఒక సమాచారం. అంటే మణికంఠ, సోనియా, సీతతో సహా చాలామంది కంటెస్టెంట్లు సోనియాకే గుద్ది పడేశారట. దీంతో అత్యధిక ఓట్లలో ఈ వారం నామినేషన్కు అడుగుపెట్టే దాంట్లో యష్మి కూడా ఉంది. అంటే దీని గురించి తెలియగానే యష్మి యాంటీ ఫ్యాన్స్ను కూడా చాలామంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కూడా పండగ చేసుకుంటున్నారు. అంటే యష్మి అంటే ఇష్టం లేని వాళ్ళంతా కూడా అబ్బా పోతుంది ఈ వారం, ఈ వారం హౌస్లో నేను బయటకు పోతుంది అని చాలామంది అయితే అనుకున్నారు. ఇక రామ్మ మెరుపుతీగ అన్న విధంగా కూడా కొన్ని ట్రోల్స్ అయితే కూడా మొదలుపెట్టారు. ఈసారి నిన్ను ఇంటికి పంపకపోతే చూడు, welcome Yashmi, ఇది నీకు చివరి నామినేషన్ అంటూ కూడా తెగ కామెంట్లు అయితే పెట్టేస్తున్నారు. అయితే నెటిజన్లు నిజానికి యష్మితో పాటు గత వారంలో కాస్త మనం కనుక చూసినట్లయితే ఎక్స్ట్రాలు చేసిన పృథ్వీకి ఆడియన్స్ ఓటింగ్లో గట్టిగానే షాక్ ఇచ్చారు. అంతేకాకుండా గత వారం నిజంగా ఓటింగ్ ప్రకారమే ఎలిమినేషన్ జరిగి ఉంటే, అంటే చేసి ఉంటే ఖచ్చితంగా పృథ్వీ ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ శేఖర్ భాషను బలి పశువు చేసి Nagarjuna గారు బై బై చెప్పేశారు. దీన్ని బట్టి చూస్తే పృథ్వీనే ఎలిమినేట్ చేయలేదంటే ఇక యష్మిని ఏం చేస్తారులే అని మనకు ఒక డౌట్ అయితే ఆటోమేటిక్గా ఆడియన్స్కి అయితే వచ్చేస్తుంది. అంటే షో చూస్తున్న వాళ్ళకి కావచ్చు, లేదా మనలాంటి రివ్యూలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వాళ్ళు వాళ్ళని బట్టి చూస్తే అర్థమైంది. అయితే గత సీజన్లో శోభా శెట్టి నామినేషన్ చేసిన ప్రతిసారి ఓటింగ్ సంబంధించి బిగ్ బాస్ కాపాడుతూనే వచ్చారు. మరి ఈ సీజన్లో తన దత్తపుత్రిక అయినటువంటి యష్మిని ఎలా పంపించేస్తారు అనేది కూడా ఒక బలమైనటువంటి పాయింటే. పంపిస్తారా లేదా అనేది కూడా ఒక పాయింటే. పైగా యష్మి హౌస్ నుండి ఇంత త్వరగా వచ్చేస్తే జనాలు కూడా గొడవలు లేక బోర్ కొట్టేస్తుందని కొంతమంది అయితే అనుకుంటున్నారు. సో వీళ్ళు ఓట్లు వేసినా వేయకపోయినా యష్మి మాత్రం హౌస్ నుండి ఇప్పుడప్పుడల్లే వచ్చేటువంటి అవకాశం అయితే లేదన్నమాట అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో మూడో వారం నామినేషన్లో ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి ఇప్పటికీ ఈ నామినేషన్లో వచ్చే అంటే వచ్చేది లీక్ అయిపోతుంది. అంటే ఎవరు బయటకు వస్తారనేది కూడా, ఎవరు ఎవరు నామినేట్ చేశారు, దీన్ని బట్టి ఏ రేంజ్ గొడవలు జరుగుతున్నాయి, ఆడియన్స్ బాగా ఇంట్రెస్టింగ్గా ఈ విషయాన్ని అయితే చూస్తూనే ఉంటారు. కాబట్టి బిగ్ బాస్ వదిలేటటువంటి రెండో ప్రోమో కంటెస్టెంట్ మండల వారి యొక్క డైలాగ్ వారు కావచ్చు గట్టిగానే సాగింది. ముఖ్యంగా Yashmi versus Sonia, Prerana versus Vishnupriya, Prerana versus Nabeel మధ్య మాటల యుద్ధం ఈ ప్రోమోలు చూస్తే మనకు ఆ విధంగా ఉంది. కానీ నిజంగా అదే జరిగిందా జరగలేదా ఇలాంటివన్నీ కూడా మనకు ఆ ప్రోమో చూసినప్పుడు ఒక డౌట్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక్కడ సోనియా వర్సెస్ యష్మి ప్రోమో మొదట్లో పృథ్వీ సోనియా ఇద్దరు కూడా నైనికాని నామినేట్ చేస్తారు. ముందుగా లాస్ట్ వీక్లో చెప్పినటువంటి అవే పాయింట్స్ నైనికకు మళ్ళీ నామినేట్ చేశాడు పృథ్వీ. దీంతో కొత్త పాయింట్లు ఏమి లేక అంటూ కూడా నైనిక అడిగితే లేదు అనే పాయింట్లతో, అంటే లేదు అవే పాయింట్లతో నామినేట్ చేస్తున్నానని కూడా పృథ్వీ చెప్తాడు. ఇక నువ్వు చాలా ఓవర్ కాన్ఫిడెంట్ అంటూ కూడా నైనిక నామినేట్ చేసినటువంటి సోనియా దీనిని అసలు నువ్వు నాకు కాంపిటీషన్ అని నేను అనే కాంపిటీషన్ కూడా నేను ఫీల్ అవ్వడం లేదంటూ కూడా గాలి తీసేసింది నైనిక సోనియా అయితే. ఇలా తనని సోనియా నామినేట్ చేయడంలో గట్టిగానే ఇచ్చి పడేసింది యష్మి. ఇక నిఖిల్, అభయ్, పృథ్వీ మీద కూడా నువ్వు చూపించినటువంటి ఇంట్రెస్టు, అలాగే టీం మీద గేమ్ మీద నువ్వు చూపించలేదంటూ కూడా యష్మి అంది. దీనికి సోనియా యష్మి మధ్య కూడా కాసేపు డైలాగ్ వారు నడిచింది. ఇక అది అయితే క్లియర్ కదా యష్మి అంటూ కూడా సోనియా అడిగింది. అవును అంటూ కూడా బుర్ర లేదా అనుకోండి అంటూ కూడా యష్మి చెప్పుకోవచ్చు. అంటే ప్రేరణ వర్సెస్ నబీల్ మధ్య చేసినటువంటి ఇది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ విష్ణుప్రియ ప్రేరణ ఒకరినొకరు నామినేట్ చేసుకోవడం, ఆ సమయంలోనే విష్ణుప్రియ బ్రెయిన్లెస్ ఫెలోని అని తిట్టగా యూజ్లెస్ ఫెలోస్ అంటూ కూడా ప్రేరణ కూడా కౌంట్ ఇచ్చేసింది. తర్వాత ప్రోమో చివరిలో కూడా మనం చూసినట్లయితే మీకు ఎమోషన్స్ ఉంది అన్న అంటే అన్నానా అంటూ కూడా నబీల్ పైన బీపీతో ఊగిపోయింది ప్రేరణ. దీనికి ఆరేస్తే అంటే అరిస్తేనే గెలుస్తామా, అంటే అరిస్తే గెలుస్తామా, నీకంటే గట్టిగా నేను అరుస్తాను అంటూ కూడా నబీల్ చాలా గట్టిగానే అరుస్తాడు, ఇచ్చి పడేశాడు కూడా. దీనికి సంబంధించి కూడా ఒక అరుపు హౌస్లో ఒక రెచ్చగొట్టేటువంటి విధంగా కూడా ప్రేరణ అఫ్రీది మధ్య కూడా ఒక వారైతే జరిగింది. ఈ సమయంలో ఇద్దరు ఒకరినొకరు విక్రయించుకున్నారు కూడా. ఇక నామినేషన్ అయిపోయిన వెంటనే ప్రేరణ కిస్ ఇచ్చింది యష్మికి. ఇలా మొత్తానికి ఆ ప్రోమోలో ఆ విధంగా ఉంది కాబట్టి నామినేషన్లో అభయ్, ప్రేరణ, యష్మి, నైనిక, విష్ణుప్రియ, మణికంఠ, పృథ్వీ, సీత వీరందరూ కూడా ఉన్నారు. ఇక నలుగురు మాత్రమే నామినేషన్ నుంచి కూడా బతికిపోయారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనే దానికి సంబంధించి కూడా మనం ఇంకా ఉంది కదా, ఈరోజు సోమవారమే కాబట్టి వీకెండ్లోకి వచ్చేటప్పుడు కూడా ఒక క్లారిటీ అయితే మనకు కూడా వచ్చేస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బిగ్ బాస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.